విశాఖపట్నంలోని కళాభారతి ఆడిటోరియంలో సోమవారం రాత్రి జరిగిన అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో A P State Cultural Society Famous News మాసపత్రిక విశాఖపట్నం వారు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జాతీయ పురస్కారాన్ని నల్లగొండ జిల్లాలోని చండూరు మండలం ప్రాథమికోన్నత పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు ఉడావత్ లచ్చిరామ్ నాయక్ లభించింది. ఈ సందర్భంగా Centurion University Vice Chancellor Professor Raju చేతుల మీదుగా ఈ అవార్డును అందుకున్నారు.
విశాఖపట్నంలోని కళాభారతి ఆడిటోరియంలో సోమవారం రాత్రి జరిగిన అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో A P State Cultural Society Famous News మాసపత్రిక విశాఖపట్నం వారు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జాతీయ పురస్కారం నల్గొండ జిల్లాలోని చండూరు మండలం ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న ఉపాధ్యాయుడు ఉదావత్ లచ్చిరామ్ నాయక్ లభించింది. ఈ అవార్డును Centurion University Vice Chancellor Professor Raju, cine actor Prasanna Kumar, Visakha Municipal Commissioner Simhachalam, అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పిల్లి సుజాత, ఏపీ ప్రజా వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు నూకరాజు, Famous News editor, A P Cultural Awareness Society జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు గల్లా విజయ్ కుమార్లచే అందుకున్నారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత ఉదావత్ లచ్చిరామ్ నాయక్ మాట్లాడుతూ, బోధనలో సామాజిక అంశాలపై తాను చేసిన సేవలను గుర్తించి ఈ అవార్డు ప్రదానం చేశారన్నారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులు లచ్చిరామ్ నాయక్ను అభినందించారు.